తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది రెండు వేల పద్నాలుగులో ఆ తర్వాత మరొక విప్లవాత్మక చరిత్రాత్మక నిర్ణయం నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకు ఇచ్చిన ఘనత మళ్ళీ కాంగ్రెస్ పార్టీదే కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాట తప్పదు నిలబెట్టుకుంటుంది అని చెప్పడానికి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఒక తార్ఖానం ఈ సామాజిక విప్లవానికి నాంది పలికి ఒక చరిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బట్టి గారు మంత్రివర్గ సభ్యులంతా కూడా ఈ ఇచ్చిన వరాన్ని అందరం కలిసికట్టుగా సద్వినియోగం చేసుకుందామనే మాట ఈ సందర్భం మనవి చేస్తా ఉన్నాను మాత్ర కార్యక్రమానికి నాంది పలుకుతున్న ఈ సమయంలో అధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేనుండడం నా జీవితంలో నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నా హాయంలో నేను అదృష్టం ఉన్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చరిత్రాత్మకమైన ఘట్టాలు కుల సర్వే నలభై రెండు శాతం రిజర్వేషన్ దేశ చరిత్రలో ఒక విప్లవాత్మక సంఘటనలు ఇలాంటి సమయంలో అధ్యక్షుడిగా ఉండే అవకాశం కలగజేసిన ఖర్గే గారికి సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి రాష్ట్ర నాయకత్వానికి అందరు కూడా ధన్యవాదములు మిథులాల ఇంత చక్కటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఇస్తే పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు వీళ్ళ ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు మాకు కితాబు చెప్పిన పర్వాలే కానీ కానీ బీసీలకు ఇంత బాత్ర అవకాశం వచ్చినప్పుడు కనీసం హర్షం ప్రకటించే స్థాయిలో లేరు అభినందన తెలిపే స్థాయిలో లేరు పదేళ్లు మీరు బీసీల్ని వంచారు ముఖ్యమంత్రిగా మీరు మీ పార్టీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బీసీ లేకుంటే ఇరవై రెండు శాతానికి తీసుకొచ్చిన దుర్గతి మీ హయాంలో జరిగింది మీ హయాంలో మీరు బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి అన్ని బిల్లులు సహకరించినారు రాష్ట్రపతి ఎన్నిక ఉపరాష్ట్రపతి ఎన్నిక త్రిబుల్ తల ఆఖరికి రైతు వేకర్ చట్టాలకు కూడా సహకరించినారు ఆ సమయంలో మీకు చిత్తశుద్ధి ఉండుంటే ఈ నలభై రెండు శాతాన్ని కేంద్రాన్ని పంపి ఇచ్చుకునే అవకాశం ఉండే మీకు మీరు మైత్రిలో ఉండే కేంద్ర ప్రభుత్వంతో కానీ మీకు చిత్తశుద్ధి లేదు సాధించలేకపోయినారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇంత విప్లవాత్మక నిర్ణయం తీసుకుంటే కనీసం హర్షం కూడా ప్రకటించే స్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది అంటే ఇంత అక్కస్సు ఇంత విషము బీసీల మీద ఎందుకు ప్రతిపక్ష నాయకుడు కనీసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది బీసీలకు లాభం చేకూర్చే అంశం ఇది మీ అందరికీ అని కూడా చెప్పే స్థాయిలో లేరు వాళ్ళ వాళ్ళ నాయకుడు చెప్పడు మాజీ మంత్రులు చెప్పరు టీఆర్ఎస్ నాయకులు ఎవరు చెప్పరు చెప్పకపోగా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు అరే మీ బాధ్యత ఆనాటి మాజీ బీసీ మంత్రులను అడుగుతా ఉన్నాను మీరు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు కదా ఇంత చక్కని నిర్ణయం జరిగినప్పుడు ఎందుకు కనీసం హర్షం ప్రకటించే స్థాయిలో లేరా మీరు అంత భయమా మీ నాయకుడు అంటే మీకు ఒక్కరు కూడా దీన్ని గమనించలే కనీసం హర్షం ప్రకటించలే కడుపు నిండా విషం పెట్టుకుని కౌగులించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా ఓబీసీలు గ్రహిస్తా ఉన్నారు ఎన్లైటర్ నయ్యారు ఈ రాష్ట్రంలో బీసీలు మా వాటా ఏదైనా అడిగే స్థాయికి వచ్చినారు వీళ్ళు హర్షం ప్రకటించలే కనీసం అభినందన తెలపలే బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీకి మీరు చెప్పకుండా చెప్పలే కానీ బీసీ సమాజానికన్నా కనీసం హర్షం ప్రకటించి అభినందన తెలిపే పరిస్థితుల లేకుండా పోయినారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా ఒకటొకటిగా ఇంత ఆర్థిక నిర్బంధం ఉన్నా పూరిస్తీ వస్తూ ఉన్నాము దాంట్లో భాగంగానే కామారెడ్డిలో ఆనాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారని కామారెడ్డి డిక్లరేషన్ నేనే ప్రవేశపెట్టినాని అన్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్గా వీళ్ళ అదృష్టం నేను పిసి అధ్యక్షుడు అయ్యాను నా హయాంలో నలభై రెండు శాతం ఇస్తూ ఆర్డినెన్స్ వచ్చేటువంటి స్థాయికి చేరిందంటే ఇది కాంగ్రెస్ కార్యకర్తల యొక్క సంతోషకరమైన వార్త అందరం పంచుకొని ఐక్యమక్తంగా ముందుకు పోవాల్సిన తరుణంలో వారి ధో మాత్రం దీనికి అనుకూలంగా లేదు మీ అందరికీ మీ ద్వారా రాష్ట్ర ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి వాగ్దానానికి కట్టుబడి ఉంది కాబట్టే ఇవాళ నలభై రెండు శాతం ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇచ్చే దశగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ముందుకు పోతా ఉన్నాం ఇది బీసీలకు ఒక శుభ సూచకం దీన్ని ఉండాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను పదేళ్ళు ఏళ్ళు అధికారులు ఉన్న బీఆర్ఎస్ పార్టీ కనీసం రెండు వేల పదిహేను పద్దెనిమిదిలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి కేంద్రం ఉంటే కొన్ని వేల మందికి ఇలా బీసీలేకి రాజకీయ అవకాశాలు వచ్చేవి అది రాకుండా అడ్డుపడమే కాకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తే హర్షించాల్సి పోయి విమర్శిస్తూ ఉన్నారు వాళ్ళే నాయకురాలు కవిత గారు అసలు ఏ పార్టీలో ఉండో అర్థమవుతలేదు నాకైతే బీఆర్ఎస్ పార్టీలో దయ్యాలు ఉన్నాయన్నారు మరి ఆ దయ్యాలు బయటకు పోయినాయా బీఆర్ఎస్ పార్టీ ఇంకా దయ్యాలు ఉన్నాయా ఉంటే ఆ దయ్యాల పేర్లేమిటి ఆ దయ్యాల కార్యక్రమాలు ఏంటి ఇప్పుడు ఎవరంట పడతా ఉన్న పిశాచులయ్యి ఆ దయ్యాలు పిశాచులు పీడ వదిలిందా లేదా చెప్పే స్థాయిలో లేదు మొన్న ఆవిడ మేము ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆవిడ రంగులు పోసుకొని తిరుమారు డాన్సులు చేస్తూ ఉంది ప్రజలు టీవీ చూసినంత నవ్వుకుంటా ఉన్నారు రంగులు వేషాలు మార్చుకున్నంత మాత్రాన పిల్లి పులిగా మారుతుంది అనుకుంటే అది అవివేకం అవుతుంది లిక్కర్ స్కామ్లో రాష్ట్రానికి తలవంపు తెచ్చిన కవిత భగీరథ ప్రయత్నం చేసినా ప్రజలు ఆమెను పట్టించుకోరు కాక పట్టించుకోరు తెలంగాణ రాష్ట్రం వచ్చినా సామాజిక తెలంగాణ రాలేదని చెప్పిన కలువకుంట కవిత మరి బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఎందుకు స్పందించలే ఇవాళ బీఆర్ఎస్ వల్ల సామాజిక రాలేదని ఒప్పుకున్న ఆవిడ మరి బీఆర్ఎస్ వల్ల వచ్చిన ఎమ్మెల్సీ పదవి ఎందుకు రాజీనామా చేయట్లేదు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు రాజీనామా చేయట్లేదు అలా చేస్తుంటే కనీసం కొంత నమ్మేవారేమో అది చేయకుండా కాంగ్రెస్ పార్టీ చేసిన ఘనకార్యాలని కొంత కలర్ పూసుకొని నా వల్లే వచ్చింది అరే విచిత్రమైన సంఘటన నా వల్లే వచ్చింది మేము చేసే ఉద్యోగం అసలు మేము తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు వచ్చిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ రూపకల్పన చేస్తున్నప్పుడు కవిత గారు జైల్లో ఉన్నారు మరి ఆవిడెప్పుడు ఉద్యమం చేసే ఆవిడ ఉద్యమ వల్ల ఇది ఎక్కడికి వచ్చే ఇందుకు ఇంత చిన్న చేష్టలతో ప్రజలతో చులకన అవుతున్నారో నాకు అర్థం అవట్లేదు ఇది ముమ్మాటి కాంగ్రెస్ పార్టీ ఎజెండా బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ చాంపియన్ మా హీరో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఈ నినాదాన్ని చేతబూనాడు కాబట్టే ఆయన సైనికులమైనటువంటి రేవంత్ రెడ్డి గారు బట్టి గారు మేము అందరం కూడా కట్టుబడి ఉండి ఈ రాష్ట్రంలో కుల సర్వే చేశాం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాం ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు కూడా అభినందనలు ఒక అగ్రవర్ణ సామాజిక చెందినటువంటి వ్యక్తి ఉండి కూడా కుల సర్వే చేయడం నలభై రెండు శాతం ఇలా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం అనేది హర్షించం మీ ద్వారా వారికి నేను అభినందన తెలుపుతా ఉన్నాను అదేవిధంగా దోహదపడిన డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి మా మంత్రులు పొన్నం ప్రభాకర్ సురేఖ వాకిటి శ్రీఆారితో పాటు మంత్రివర్గ సభ్యులందరికీ శాసనసభ్యులకి మండలి సభ్యులకి పార్లమెంట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు ఇది ఒక చరిత్రాత్మక నిర్ణయం ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తీసుకుంది ఈ నిర్ణయాన్ని అందరూ స్వాగతించాలి కలిసికట్టుగా ముందుకు పోవాలి ఇది కాంగ్రెస్ మార్క్ చరిత్రాత్మక నిర్ణయం ఇలాంటి నిర్ణయాలు ఈ దేశంలో అరుదుగా జరిగినాయి స్వాతంత్రం వచ్చిన తర్వాత నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అది విప్లవాత్మక కార్యక్రమం ఇది ఇలాంటి కార్యక్రమం జరిపినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి బీసీలంతా రుణపడి ఉంటారు దీన్ని ముందు తీసుకెళ్లే కార్యక్రమం అందరు కలిసికట్టుగా ముందుకు పోదాం బీసీలకు అర్థమైంది ఎవరు వారి పట్ల చికిత్సతో పనిచేస్తూ ఉన్నారు ఎవరు ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు ఎవరు నాటకాలు ఆడి ఎన్ని నుంచి పొందాలని చూస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు ముఖ్యంగా ఓబీసీ నాయకులు గ్రహిస్తూ ఉన్నారు ఎన్ని ఏమి చెప్పినా కాంగ్రెస్ పార్టీయే అందరి పార్టీ అన్ని కులాలకి అన్ని మతాలకి తగు ప్రాధాన్యం ఇచ్చే దశగా కాంగ్రెస్ పార్టీ అలా ప్రయత్నం చేస్తూ ఉంది అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ కేసీఆర్ చేసిన అప్పు ఊబిలో ఉండి కూడా అన్ని కార్యక్రమాలు ఇచ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది అందుకే అడుగుతా ఉన్నాం మరి కవిత గారు బీఆర్ఎస్లో ఉన్నారా ఇప్పటికీ ఆ దయ్యాలతోనే ఆమె మమేకమే తిరుగుతూ ఉన్నారా బీఆర్ఎస్ పార్టీలో ఆ దయ్యాలు ఎవరు ఆ దయ్యాల పరిస్థితి ఏంటి ఇంద్రజాలకు మాయాజాలు తీసి దయ్యాలు ఏమైనా బంధించినారా ఆవిడ లేక ఆ దయ్యాలు ఇంకా తిరుగుతూ ఉన్నాయా తిరుగుతూ వారు ఎక్కడో ఆ దయ్యాలు ఎక్కడున్నాయి ఎవరు వెంట పడతా ఉన్నాయి ఇవన్నీ కూడా స్పష్టం చేయాల్సిన పరిస్థితి కవిత గారిదే నేను చాలా సందర్భాల్లో బీసీ మీటింగ్లో చెప్పాను బీసీ మీటింగ్లో చాలా మంది మా బీసీ సోదరులు చెప్పాను ఎవరి కులం వారికి అభిమానం ఉంటుంది కానీ బీసీల ఇష్యూ వచ్చినప్పుడు కులాల్ని పక్కన పెట్టి కులాల్ని పక్కన పెట్టి బీసీలంతా ఏకమై ముందుకు పోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అన్ని సంఘాల వారికి డెఫినెట్గా చేస్తాము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాత్తర అవకాశం ఇది ఇది ఏ ఇతర పార్టీల వల్ల కాదు ఇలా బీజేపీ పరిస్థితి చూసుకోండి రెండు సంవత్సరాలుగా ఊరడించి ఊరడించి అధ్యక్ష పదవి ఎవరు కట్టబెట్టినారు వారికి బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏమిటి అధ్యక్ష పదవి ఇవ్వడానికి చేత వాళ్ళు ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతూ ఉన్నారు ఎప్పటి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇంతకుముందు సుప్రీంకోర్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో కుల సర్వే చేసి ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి కేంద్రానికి పంపాం నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిందిగా కేంద్రం నుంచి ఉలుకు పలుకు లేదు దీనివల్ల అర్థమైంది బీజేపీకి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదన్నది లీగల్ ఆప్షన్ అధ్యయనం చేసినప్పుడు ఈ యొక్క మార్గం కనబడింది నేను పదే పదే గత ఎనిమిది నెలలుగా చెప్తా ఉన్నాను స్థానిక సంస్థల ఎన్నికలంటూ జరిగితే రిజర్వేషన్ ఇచ్చే జరుపుతామనే మాట నేను గంటపదంగా చెప్తూ వచ్చినాను ఆ మాటను నిలబడ్డాం నా మాట నిలబెట్టిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు ఆ దశగా మా ప్రయత్నం లీగల్ ఆప్షన్ తీసుకుని ముందుకు పోతా ఉన్నాం అంతిమంగా బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలన్నదే మా చిచ్చచుద్ది మా సంకల్పం ఆ సంకల్పం పూరించేందుకు ముందుకు పోతా ఉన్నాం అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నాం సంఘ నాయకులు కూడా సాయంత్రం ముఖ్యమంత్రి గారిని కలుస్తా ఉన్నారు అన్ని బీసీ సంఘాలు గారు సమయం అడిగినారు సాయంత్రం ఆరు గంటలకి ముఖ్యమంత్రిని కలుస్తా ఉన్నారు వారికి కూడా చెప్తా ఉన్నాం ఐక్యమత్యంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అన్ని బీసీ సంఘాలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది ఇన్ని అడ్డంకులు వయప్రాయాసాలు ఇబ్బందులు అన్ని ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాము ఈ దశలో మా ప్రయత్నం మా ప్రయత్నం సంపూర్ణంగా సఫలమవుతా ఉంది మేమిచ్చిన మాట కట్టుబడి ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి ఎన్నికలకు పోతా ఉన్నాము కొంతమంది కడుపు మంట ఉంటే ఉండవచ్చు మేము ఇచ్చిన మాట ప్రకారం చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉన్నాము ధన్యవాదము అన్నీ కూడా అధ్యయనం చేస్తా ఉన్నాం అయిన తర్వాత వివరాలు చెప్తాం